పొంచి ఉన్న ప్రమాదం ఆదమరిస్తే అంతే సంగతి. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండల కేంద్రంలోని భద్రాచలం టు చర్ల వెళ్ళు ప్రధాన రహదారిపై గత కొన్ని రోజులుగా ఎడతెరపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రధాన రహదారిపై భారీ గుంత ఏర్పడింది. మనం విజువల్స్లో చూస్తున్నాం చూడండి. అటుగా వాహనదారులు ప్రయాణించాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. భద్రాచలం టు చర్ల ఉదయం నుండి సాయంత్రం వరకు వేలాది వాహనదారులు ప్రయాణం చేస్తూ ఉంటారు. మనం విజువల్స్లో చూస్తున్నాం చూడండి. ఒక సైడు వాహనాలు పూర్తిగా వెళ్తున్నాయి, మరోవైపు గుంత వద్ద పూర్తిగా నిలిచిపోయిన వాహనాలు. వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వాహనదారులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలో భాగంగా గుంతను పూడ్చి ప్రమాదాలు జరగకుండా అరికట్టాలని అధికారులను మండల ప్రజలు, వాహనదారులు కోరుచున్నారు. మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక news. Please subscribe my channel.
నేను సోడి రమేష్, మన నందుల చిలక ఎటపాక దగ్గర పెద్ద గొయ్యి ఏర్పడ పడ్డది. దాని వాహనాలు తిరుగుతున్నాయి. గొయ్యి పూడ్చాలని అధికారులను నేను కోరుకుంటున్నాను.